ఉమ్, మరి ఈయన ఎన్న ఎన్నాళ్ళుగా పరిచయం మీకు ఈయన jogi ramesh గారు?
నాకు చిన్నప్పటి నుంచి పరిచయం సార్ jogi ramesh గారు.
ఆ.
నాకు నేను చిన్నప్పటి నుంచి నాకు jogi ramesh గారు పరిచయం.
జయచంద్రారెడ్డి గారు
జయచంద్ర రెడ్డి చదువుకున్నప్పుడు సార్ మాకు. ఆ తర్వాత మళ్ళీ మేము కా ఇంజనీరింగ్ విద్యానగర్ ఎంబీకే రెస్ట్ గూడూరు దగ్గర దానిలో ఎంబీకే రెస్ట్ చదువుకున్నప్పుడు పరిచయం సార్.
ఎప్పుడు చదువు, ఎక్కడ? ఉమ్,
మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఆయన దగ్గరికి.
ఉమ్,
ఆ టైంలో మా క్లాస్మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంపెయిన్ దగ్గర కొన్ని పార్టిసిపేట్ చేసాం సార్.
ఉమ్,
ఆ తర్వాత ఇక మళ్ళీ ఎప్పుడైతే ఇట్లా వైన్ షాప్లో వచ్చి ప్లాన్ చేశారో ఇక రమేష్ గారు ఈ విధంగా చేద్దాం, నువ్వు వెళ్ళు వైన్ షాప్ తీసుకుంటాను మాట్లాడు, ఇది చేద్దాము, నీకు ఉపయోగపడుద్ది, నీ ఫ్రెండ్ వల్ల నీకు ఉపయోగం లేదు కదా, నా వల్ల ఉపయోగం ఉంటుంది, అతనికి ఏం లేదు, అతనికి ఏం పోదు, ఆయన ఆల్రెడీ ఇలా ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా, నాకు కూడా ఏ కేసు లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ ఇది చేయడానికి. ఎప్పుడైతే వీళ్ళు ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్. ఇక ఇక ఎవరిస్తానా లేదు, ఇక నేను ఎట్లాగో ఇబ్బంది పడిపోయాను, ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదని చెప్పేసి వచ్చి ఇక సరెండర్ అయిపోయి ఇక గవర్నమెంట్ ఏ శిక్ష అయితే ఆ శిక్ష అనుభవిద్దాం దానికి రెడీ అయ్యి వచ్చేసాను సార్ నేను.
ఉమ్, ఉమ్. సరే, ఓకే.